సైదాపురం మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం P R commissioner director video conference ద్వారా ఉపాధి హామీ పనులపై పలు సూచనలు, సలహాలు అందించారు. ఈ సందర్భంగా ఏపీఓ చంద్రయ్య మాట్లాడుతూ ఉపాధి కూలీలతో ప్రతి శుక్రవారం రోజ్గార్ దివాస్ సమావేశం నిర్వహించి సమావేశంలో గుర్తించిన పనులను చేపట్టాలని తెలిపారన్నారు. ఈ నెల ముప్పై తేదీలోపు గ్రామాలలో శ్రమశక్తి సంఘాలను ఏర్పాటు చేయాలన్నారు. ఆ సంఘాలలో ఒకరిని మేటుగా ఎన్నుకుని వారి ద్వారా ఉపాధి పనులు చేపట్టాలని ఎన్ఆర్జీఎస్ పిఆర్ కమిషనర్ కృష్ణతేజ సూచించినట్లు ఆయన తెలిపారు. అలాగే గ్రామంలో ప్రభుత్వం నిర్దేశించిన ఉపాధి పనులు చేపట్టి కొలతలకు తగ్గ దినసరి కూలీ అందించాలని ఆదేశించినట్లు చెప్పారు. ఉపాధి పనులలో కొలతల విషయంలో ఎక్కడా అవినీతి జరగకుండా చూడాలని తెలిపారన్నారు. అలాగే రోజువారీ కూలీల హాజరును యాప్లో అప్లోడ్ చేయాలని సూచించామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఫీల్డ్ అసిస్టెంట్లు, టీఏలు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.